మాస్ మహారాజా రవితేజ నటిస్తున్న తాజా చిత్రం భర్త మహాశయులకు విజ్ఞప్తి. వరుస ఫ్లాపులతో సతమతమవుతున్న రవితేజ ఈ సినిమాతో ఎలాగైనా హిట్ కొట్టాలనే పట్టుదలతో ఉన్నారు. ఫ్యామిలీ ఎంటర్టైనర్లకు పేరున్న కిషోర్ తిరుమల దర్శకత్వం వహిస్తూ ఉండడంతో ఈ ప్రాజెక్టుపై ముందు నుంచే మంచి అంచనాలున్నాయి. తాజాగా ఈ సినిమాకు మెగాస్టార్ చిరంజీవి తన వాయిస్ ఓవర్ అందిస్తున్నారన్న వార్త ఫిలింనగర్లో హాట్ టాపిక్గా మారింది. సినిమా ఆరంభంలో రవితేజ పాత్రను పరిచయం చేసేందుకు, అలాగే కథలోని కొన్ని కీలక సందర్భాల్లో చిరంజీవి తన గంభీర స్వరంతో వ్యాఖ్యానం అందించనున్నారని తెలుస్తోంది. మెగాస్టార్ వాయిస్ ఓవర్ తోడవడంతో సినిమా స్థాయి అమాంతం పెరిగిందని, ఇది ప్రేక్షకులకు ప్రత్యేక అనుభూతినిస్తుందని చిత్ర బృందం భావిస్తోంది. ఈ వార్తతో సినిమాపై అంచనాలు రెట్టింపయ్యాయి. మరోవైపు ఈ చిత్రం విడుదల కాకముందే భారీ వ్యాపార ఒప్పందాలను పూర్తి చేసుకుంది. భర్త మహాశయులకు విజ్ఞప్తి సినిమా డిజిటల్, శాటిలైట్ హక్కులను ప్రముఖ జీ గ్రూప్ భారీ మొత్తానికి సొంతం చేసుకుంది. థియేట్రికల్ విడుదల తర్వాత ఈ సినిమా జీ ఫైవ్ ఓటీటీ ప్లాట్ఫామ్లో ప్రసారం కానుంది. శాటిలైట్ హక్కులను జీ తెలుగు, జీ సినిమా ఛానళ్లు దక్కించుకున్నాయి. జీ స్టూడియోస్ సమర్పణలో తెరకెక్కుతున్న ఈ చిత్రంలో రవితేజ సరసన ఆషికా రంగనాథ్, డింపుల్ హయతి హీరోయిన్లుగా నటిస్తున్నారు. భీమ్స్ సిసిరోలియో సంగీతం అందిస్తున్నారు. రవితేజ ఎనర్జీ, కిషోర్ తిరుమల మార్క్ కథనం, ఇప్పుడు చిరంజీవి వాయిస్ ఓవర్ కలవడంతో ఈ సినిమా విజయంపై ధీమా వ్యక్తమవుతోంది.